హాయ్ అండి. చిరంజీవి అని ఒక మెగా స్టార్ అంటారు కదా ఆయన్ని. ఆయనకి, ఆ నటుడికి అసలు భగవంతుడు చాలా చాలా అదృష్టాలు ఇచ్చాడు. అంటే టాలెంట్ విషయం నేను చెప్పటం లేదు, అదృష్టాలు, టాలెంట్ గురించి నేను చెప్పటం లేదండి. అదృష్టాలు ఇచ్చాడు భగవంతుడు. ఆ అదృష్టాల్లో ఏంటంటే ఎప్పటికయ్యేది ప్రస్తుతం అప్పటికా మాటలాడి అన్నట్టుగా ఎప్పుడు ఎక్కడ ఎలా మాట్లాడాలో, ఎవరిని మంచిగా చేసుకుని తన పని తను చేసుకుపోవాలో, అట్లాగే ఆయన పైకి వచ్చింది కూడా అంతే. ఎందుకంటే ఆయన చుట్టూతా ఆయన సినిమాలు చేసే టైంలో ఆయన ఇంకా మెగాస్టార్ కానప్పుడు ఆయన చుట్టూ ఉన్నదందరూ టెక్నీషియన్స్, కెమెరామ్యాన్లు కావచ్చు, మ్యూజిక్ డైరెక్టర్లు కావచ్చు, ఇంకా హీరోలు కావచ్చు, శోభన్ బాబు, ఈ ఏఎన్ఆర్, ఎన్టీఆర్ ఇట్లాంటి వాళ్ళందరూ ఉన్నారు, కృష్ణ, ఈ నలుగురు పెద్ద పెద్ద వాళ్ళు వీళ్ళందరూ ఉన్నారు. ఇంకా డైరెక్టర్లు వీళ్ళందరూ అందరూ కూడాను ఒక వర్గానికి చెందిన వాళ్ళు. ఆ వర్గం ఏం వర్గం అంటే చిరంజీవికి చెందిన వర్గాన్ని అసహించుకునే వర్గం. కానీ ఏంటంటే వాళ్ళందరినీ ఛేదించుకుని ఆయన అంత బాగా చక్కగా నిలదొక్కుని అందరినీ దాటుకుంటూ ముందుకు వెళ్ళిపోయి మెగాస్టార్ అని తెచ్చుకున్నాడు. ఇవాళ ఐదారుగురు మంది అదే ఫ్యామిలీ నుంచి వచ్చిన వాళ్ళని పెట్టుకున్నాడు ఆయన. ఫ్యామిలీలో ప్రతివాడు ఒక కుర్రాడు ఒక యుక్త వయసు వచ్చిందంటే చాలు సినిమాల్లోకి దూకేస్తున్నాడు. తర్వాత సరే అతను సినిమా హీరో అవుతాడా లేదా అనేది అతని అదృష్టం మీదను అతని టాలెంట్ మీద ఆధారపడి ఉంటుంది. ఎంతసేపటికి ఎంతమందిని తెచ్చినా చిరంజీవి వాళ్ళనైతే నడుం పట్టుకుని ముందుకైతే ఆయన తొయ్యలేడు. కాబట్టి ఏంటంటే ఆయన ఏమంటాడంటే, వాల్తేరు వీరయ్య సినిమా 200 రోజుల ఫంక్షన్ అనుకుంటాను అది. అంటే ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నది కాబట్టి చిరంజీవి ఫ్యామిలీ లేకపోతే మెగా ఫ్యామిలీ కావచ్చు, అల్లు అరవింద్ విషయం కావచ్చు. కాబట్టి ఏంటంటే ఇప్పుడు పనిలో పని ఏదో వేసేసుకున్నాడు, వేసే వీడియో అప్లోడ్ చేశారన్నమాట. అది పాతదా కొత్తదా అని ఎవరికి తెలుస్తుంది లేదో, చిరంజీవి ఏదో మాట్లాడుతున్నాడు ఈ విషయం, అల్లు అరవింద్ గురించి ఏదో మాట్లాడుతున్నాడో ఏంటో అని చూస్తారు జనాలు ఉత్సాహంతో అని అట్లా వేశారనమాట. కానీ అది పాత సినిమా సంవత్సరం పాత స్పీచ్ ఆయనది, అదే వాల్తేరు వీరయ్యది అనుకుంటా నేను. 200 రోజుల సెలబ్రేషన్ అనమాట, సెలబ్రేషన్స్. ఆ రోజున ఆయన ఏం మాట్లాడతాడంటే చిరంజీవి గారు సినిమా ఇండస్ట్రీ గురించి ఏదో పెద్దల సభలో పార్లమెంట్లో ఏదో చర్చ వచ్చిందిట, అది వీరికి నచ్చలేదు. కాబట్టి ఏంటంటే ఇప్పుడు నిజంగా ఎక్స్పెక్ట్ చేసేది ఏంటంటే అల్లు అర్జును అతని మీద కేసులు, అతను బయటకు వచ్చి చిరంజీవి అనే ఒక పెద్ద మనిషి, సినిమాకి చెందిన పెద్ద మనిషి బయటకు వచ్చి సంఘీభావం ఏదన్నా వ్యక్తపరుస్తాడేమో, లేదు లేకపోతే ఏదన్నా అతనికి ఏమన్నా అల్లు అర్జున్కి బాసటగా ఉంటాడా ఏంటి అనేది జనాలు చూస్తున్నారు. అసలు ఆయన రియాక్షన్ ఏంటి అనేది, ఆయన చెయ్యాలా చేయకూడదా అనేది అది మనకి సంబంధం లేని విషయం, కానీ జనాలు చూసే విషయం అనమాట. ఆయన రియాక్షన్ ఎలా ఉంది, ఆయన సంఘీభావం ప్రకటిస్తాడా ఏంటి అది ఇదని. అందుకని ఆ వీడియో అట్లా వైరల్ అయిందనమాట. ఇప్పుడు నేను ఏదైతే చెప్పానో చిరంజీవి పాత వీడియో అప్లోడ్ అయిందనమాట. ఇప్పుడు అయితే పార్లమెంట్లో చర్చ ఇది వచ్చిందిట చిరంజీవి ఈ సినిమా వాళ్ళ గురించి. సినిమా వాళ్ళండి చాలా చాలా కష్టపడతారు, కోట్లు కోట్లు తీస్తారు సినిమాలు. వాళ్ళు కోట్లు తీసేది డబ్బులు వస్తుంటే, బిజినెస్ అవుతుంటేనే కదా కోట్లు పెట్టి చేస్తున్నారు. కాబట్టి ఏంటంటే వాళ్ళ మీద ఎందుకండి మీకు పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం ఎందుకండి మీకు? మీరు రాజకీయ నాయకులు, మీరేదో రోడ్లు వేయటము, లేకపోతే ఉపాధి కల్పించటము, లేకపోతే ఉద్యోగ అవకాశాలు తెప్పించటము, లేకపోతే ఇట్లాంటివన్నీ కూడాను మంచి మంచి పథకాలు తెప్పించటము, లేకపోతే ప్రత్యేక హోదా తెప్పించటము, ఇట్లాంటివేవో చెయ్యాలి. కానీ మీరు సినిమా వాళ్ళని ఎందుకు బజార్న పెడుతున్నారు? ఇదేదో దేశానికి సినిమా వాళ్ళని ఎందుకు రాజకీయాల్లోకి అంత కోపం వస్తున్నది? ఎంతోమందికి ఉపాధి కల్పించాలి. ఇదేదో ఇది ఇది ఎంతకంటే దేశంలో పెద్ద సమస్య ఇంకేదీ లేదన్నట్టుగా పార్లమెంట్లో సభలో పెద్దల సభలో ఎందుకు ఈ విషయాన్ని చర్చించటం అని అడుగుతున్నాడు ఆయన. ఇంకొక విషయం ఏంటంటే ఇంట్రెస్టింగ్గా ఆయన ఏం మాట్లాడారంటే, రాజకీయ నాయకులతో సినిమా పోల్చుకుంటే అది చాలా చిన్నది. నేను అది చూశాను, ఇది చూశాను. సినిమా చిన్నదే కావచ్చు, కానీ సినిమాల్లో నటించే హీరోలు మాత్రం చిన్నవాళ్ళు కాదండి. మొత్తం ఇంకోటి ఏంటంటే సినిమాల్లో అందరూ కూడా బతుకుతున్నారు, సినిమాలు ఉపాధి కలుగుతుంది. సినిమా అంటే ఉపాధి లేదో చిన్న చిన్న చితక వాళ్ళకు కలుగుతున్నదే కానీ వాళ్ళకి సినిమా హీరోలుగా లేకపోతే మెయిన్ టెక్నీషియన్స్కి మెయిన్ వాళ్ళకి ఇచ్చేంత ఏమీ ఉండదండి. డైలీ వేజెస్లో ఉంటారు చాలామంది డైలీ వేజెస్లో ఉంటారు. ఇప్పుడు కెమెరామ్యాన్కి వెనకాల ఉన్న క్రూ ఉందనుకోండి, వాళ్ళందరూ కూడాను పాపం వాళ్ళు చాలా చాలా ఇదిగా ఉంటారు. ఇంకోటి డ్యాన్స్ అసిస్టెంట్లు ఉంటారు, డ్యాన్స్ డిపార్ట్మెంట్లో కావచ్చు, ఇంకొక దానిలో కావచ్చు, ఇంకో దానిలో. సినిమా అంటే హీరో హీరోయిన్ అని అనుకుంటారు. హీరో కూడా డిస్పారిటీస్, హీరోకి ఉన్న రెమ్యూనరేషన్కి అసలు ఎంతో తక్కువ ఉంటుంది హీరోయిన్కి. అన్ని ఎందుకంటే అంతే, హీరో వర్షిప్ చేసే the cinema field. అందుకని ఆడవాళ్ళని కూడా ఎక్స్ప్లాయిట్ చేయటం, మీటూ అందుకే వచ్చింది కదా ఈ సినిమా ఫీల్డ్లో. ఎందుకు అంటే ఇదిగో ఇట్లాగే ఆడవాళ్ళని ఎక్స్ప్లాయిట్ చేయటం వల్ల. అట్లాంటి టైంలో చిరంజీవి గారు ఎప్పుడూ బయటికి రాలేదు. ఆ మీటూ సమయంలో వాళ్ళు ఇలా చేశారు ఇట్లా చేశారు అనగానే నేను బాధపడుతున్నాను, నేను ఆడపిల్లల తండ్రి అని. కానీ ఏంటంటే ఒక సినిమా హీరోలు ఇవాళ చేస్తున్న పెద్ద పెద్ద అసలు వాళ్ళు పెడుతున్న పోజులు. అందుకని నేను ఆ విష్ణుమూర్తి అనే ఒక సస్పెండెడ్ ఆఫీసరు అన్న మాటలు గుర్తొచ్చింది. సినిమా వాళ్ళు ఏమన్నా పైనుంచి కిందకి దిగొచ్చారా, మీరు కూడా మాలాంటి వాళ్ళేను అని అన్నది అందుకు అన్నాను నేను. కొంతమంది చాలామంది గింజుకున్నారు, ఆ చిన్న విష్ణుమూర్తి అన్న మాటలు చాలా బాగా మాట్లాడాడు నేనంటే గింజుకున్నారు చాలామంది. నా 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 వీడియో చూసిన వాళ్ళందరూ కూడాను. నేను ఇప్పటికీ చెబుతాను, ఎందుకంటే సినిమా వాళ్ళకున్న మామూలు అది వాపు చూసి ఇంకోటి ఏదో అనుకుంటూ ఉంటారన్నమాట. ఏదో అసలు ఆ పోకడలు పోవటం, ఆ జులపాలు పెంచుకోవటం, ఆ జులపాలు విదిలించటం, లేకపోతే ఆ రూఫ్ టాపుల మీద వెళ్ళిపోవటము, ఆ కార్లలో ఎక్కటము, లేకపోతే అసలు పైకి వచ్చి ఏదో తను ఏదో చాలా ఒక గొప్ప పుట్టుక పుట్టినట్టుగా ఒక్కొక్క సినిమా కనుక సక్సెస్ అయితే వీళ్ళు భూమి మీద నిలవరు. కాబట్టి ఇట్లాంటివన్నీ లేకుండా ఇట్లాంటివన్నీ పక్కన పెట్టేసి చిరంజీవి అనే ఒక పెద్ద మనిషి, సినిమా కుటుంబానికి పెద్ద మనిషి ఆయన నటుడా లేదు అది పక్కన పెడదాం, సినిమా ఆయన పెద్ద మనిషి అంటారు అక్కడ. అయితే పిచ్చుక మీద బ్రహ్మాస్త్రంలో ఇండస్ట్రీ మీద ఇంట్రెస్ట్ సార్ మీకు, దీన్ని దేశవ్యాప్తంగా ప్రొజెక్ట్ చేయకండి సార్ అని. అబ్బో చాలా అసలు ఎందుకు అదే చెబుతున్నాను, ఎప్పటికయ్యేది ప్రస్తుతం. అట్లాగే సినిమాలు సమస్యలు కావాలన్నప్పుడు అప్పుడు చాలామంది సినిమా వాళ్ళు ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకించి ఆయన్ని దగ్గరికి ఎవ్వరు రాలేదు. జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్న టైంలో అప్పుడు ఈయన వెళ్ళాడు, అందరినీ తీసుకుని వెళ్ళాడు, మహేష్ బాబుని వాళ్ళని వీళ్ళని అందరినీ తీసుకెళ్ళాడు. ఇంకోసారి ఈయన సొంతగా వెళ్ళాడు, ఆయన భార్య ఆయన కుటుంబంతో వెళ్ళాడు. అప్పుడు చిరంజీవిని భార్యని ఆయన సాక్షాత్తు ముఖ్యమంత్రి ఇంట్లోకి ఆహ్వానించి ముఖ్యమంత్రి భార్య స్వయంగా వడ్డన చేసింది. వాళ్ళకి అన్నీ సారి పెట్టి, వాళ్ళకి బట్టలు పెట్టి, వాళ్ళకి భోజనాలు పెట్టి అన్నీ చేస్తే తర్వాత ఆయన, నేను అప్పుడు మనం మాట్లాడుకున్నాము, ఈయన ఇట్లాగే ఈయన మాట్లాడతాడు, ఎందుకంటే ఒకటేమో అదేదో పాము మంత్రం చెప్పినట్టుగాను, ఏమంటే ఎగుడు మంత్రం ఒకటి చెప్తాడు, ఒకటి దిగుడు మంత్రం చెబుతాడు అన్నట్టుగా ఈయన తమ్ముడేమో ఎగుడు మంత్రం చెబుతూ ఉంటాడు, ఈయనేమో దిగుడు మంత్రం చెబుతూ ఉంటాడు. ఈ జగన్మోహన్ రెడ్డికి పని పాట లేదు, ఎందుకు ఇట్లాంటి పనులన్నీ చేస్తూ ఉంటాడని మనం అప్పుడు కూడా వీడియో చేసుకున్నాము. అయినా కానీ సరే మనం అన్నదానికి ఏంటంటే, మనం అన్నదంటే కటువుగా ఉంటుందన్నమాట. నిజాలు చెప్తుంటే కటువుగా ఉంటుంది, ఎవరికి నచ్చలేదు, ఆ రోజు కూడా నచ్చలేదు పని. ఇప్పుడు కూడాను అట్లాగే ఆయన ఆ రోజున సినిమాకి ఏమేం కావాలో అన్నీ కూడాను జగన్మోహన్ రెడ్డిని ఒప్పించి, అంటే ఏంటంటే ఎంతగా వీళ్ళు అడిగిన మొత్తం గొంతెమ్మ కోరికలు నెరవేర్చకపోయినా చాలా వరకు నెరవేర్చి పంపించాడు. తర్వాత ఏమైంది, ఆ సినిమా ఎలక్షన్ టైంలో లేదు లేదు మీరు వాళ్ళకి వేయకండి, సీఎం రమేష్కి వేయండి, లేకపోతే మా తమ్ముడికి వేయండి, మా దాళ్ళకి వేయండి. సరే, blood is thicker than water అంటారు, అది వేరే విషయం. కానీ ఏంటంటే ఆయన బుద్ధి అనేది, ఆయన మనసు అనేది, ఆయన బ్లడ్ థిక్గా ఉన్న బ్లడ్ని గురించి ఎప్పుడు మర్చిపోడు అనమాట ఆయన. కాబట్టి ఏంటంటే ఏదో జగన్మోహన్ రెడ్డి తేరగా వచ్చాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డిని ప్యాంపర్ చేద్దాం ఊరికేను దండం పెట్టినందుకు కూడాను బాగా యాగి చేసి పెట్టారు. ఏదో దండం పెట్టాడు ఆయన, దండం పెట్టమని ఎవరు ఏ ముఖ్యమంత్రి చెప్పడు, ఈయన మరి దండం పెట్టాడు. ఎందుకంటే ఆయన పని నెరవేర్చుకోవాలి కాబట్టి చిరంజీవి దగ్గర దండం పెట్టాడు. ఏదో పొంగిపోయి ఉంటాడు జగన్మోహన్ రెడ్డి, అల్ప సంతోషి భోళాశంకరుడు లాంటి వాడు కాబట్టి. కానీ ఏంటంటే ఇదే చిరంజీవి వాళ్ళ నాన్నకి ఎదురు తిరిగి 2009లో, 2009 కాదు అంతకంటే 2004 ఎదురు తిరిగి వైఎస్ఆర్కి తనే ఒక ఇదిగా రావాలని, తనే ముఖ్యమంత్రి స్థానంలో ఉండాలని వైఎస్ఆర్ దానిలో ఇవన్నీ కూడా మర్చిపోయాడు జగన్మోహన్ రెడ్డి. అయినా కానీ సరే ఎప్పుడు కూడాను ఏదైనా ఒక మల్లె పువ్వు అయినా ఒక దాని గుణం అట్లాగే ఉంటుంది. ఈయన గుణం కూడా అట్లాగే అనమాట. ఎప్పుడు కూడాను ఆయన వేసినా ఆయన సెల్ఫ్ సెంటర్డ్నెస్ కావచ్చు, లేకపోతే ఆయనకి సెల్ఫిష్గా ఉన్న ఆయన ఇంట్రెస్ట్లు కావచ్చు, అవి ఎప్పుడు కూడాను అవి ఎప్పుడు అసలు హాయిగా అవి అట్లాగే కదలకుండానే ఉంటాయన్నమాట. కానీ ఏంటంటే ఆయన మాట్లాడే మాటలు మాత్రం అసలు చాలా గొప్పగా ఉంటాయన్నమాట. సినీ ఇండస్ట్రీ అది చాలా గొప్ప ఇండస్ట్రీ. వాళ్ళు ఎంతోమందికి ఉపాధి కల్పిస్తున్నారు. ఎంతోమంది ఎవరికి ఎవరు ఏమి ఉపాధి కల్పించలేదు. ఏదో ఉన్నారు ఏదో కూలీనాలి బతుకులు చేసేలాగాను అక్కడ కూడా వెళ్ళి కూలీ లాంటిగా బతుకులు చేసుకుంటారు పాపం. ఈ వాళ్ళకేమి హీరోలకి వచ్చేంత రెమ్యూనరేషన్లు వందల కోట్లు ఎవడు ఇవ్వడండి. ఈ సినిమా పేర్లు లేకపోతే ఆ పేరు ఈ పేరు పెట్టి హీరోలే దండుకుంటున్నారు తప్ప, అది ఒకటి గుర్తుంచుకోవాలి. ఎందుకంటే ఇదంతా ఇవి ఇట్లాగే అడ్డం పెట్టుకునే ఈ పెద్ద పెద్ద హీరోలు మరీ పెద్ద హీరోలు అయిపోయారు. కాబట్టి చిరంజీవి గారు మాత్రం చాలా గొప్పవాడు. ఆయన ఏ ఎండకి ఆ గొడుగు పడుతూనే ఉంటాడు పాపం ఆయన. కానీ ఏంటంటే అదేదో ఏదో ఆయన అల్లు అరవింద్ గురించి ఏదో మాట్లాడతాడని ఆశపడ్డ వాళ్ళందరూ కూడా నిరాశ అయింది ఆ వీడియో చేసి. ఇంకొక మంచి అది తీరా చూస్తే అది తుస్సుమంది అనమాట. వాల్తేరు వీరయ్యదే అది చూపించాడనమాట ఆ మహానుభావుడు ఎవరో కానీ. <laughs> సో అదండి సంగతి. కాబట్టి ఇట్లాగే ఉంటాయన్నమాట ఈ సినిమా హీరోలు, సినిమా వాళ్ళ మాటలు, వాళ్ళు వాళ్ళ గొప్ప గొప్ప గొప్పతనాలు అవన్నీ కూడా మనం చూస్తూ చూస్తూ మురిసిపోయి అబ్బో రాముడు ఎంత గొప్పవాడు, అశోకుడు ఎంత గొప్పవాడు అన్నట్టుగాను, ఓహో ఫలానా హీరో అంత గొప్పవాడు ఇంత గొప్పవాడు అని చెప్పి మనం ఊహించుకుంటూ మన కలల రారాజుల్లాగా మనం మెదుల్చుకుంటూ మన డబ్బులు, మన చేతుల్లో ఉన్న డబ్బులన్నీ నాశనం చేసుకుని ప్రీమియర్ షోలు వేసుకుని మనం మాత్రం మనం పనికిరాని వాళ్ళం అవ్వాలన్నమాట. సో అదండి సంగతి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి. Love you all. Bye.